హాయ్ అండి, ఈరోజైతే నేను బేబీ పొటాటోస్తో ఆలు మసాలా కర్రీ అయితే చేయబోతున్నాను. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, బేబీ పొటాటోస్ని అయితే నేను ఇలాగా కుక్కర్లో పెట్టి 2 విజిల్స్ అయితే వేయించుకున్నాను. ఇప్పుడైతే ఇవి తొక్కలు తీసేద్దాం. ఇప్పుడైతే దీనికోసం మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకుని దానిలో 2 స్పూన్లు అయితే ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడైతే 1 స్పూన్ జీలకర్ర, 3 ఎండుమిర్చి, 1 స్పూన్ ధనియాలు, కొన్ని ఎల్లుల్లి రేకులు, చిన్న అల్లం ముక్క, ఇప్పుడైతే ఉల్లిపాయలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నాను. ఇది కొంచెం అయితే ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు ఇందులోనే చిన్న టమాటాలు 2 అయితే వేసుకుంటున్నా. ఇప్పుడైతే మూత పెట్టి మగ్గించుకుంటాం. మూత తీసి చూద్దాం. ఇదిగోండి, లైట్గా ఫ్రై అయింది కదా. ఇప్పుడైతే స్టవ్ ఆపేసుకున్నా. ఇప్పుడైతే స్టవ్ ఆపేసి ఇది చల్లారనివ్వాలి. చల్లారాక మిక్సీ జార్లో వేసి మెత్తగా అయితే పేస్ట్లా చేసుకుందాం. ఇదైతే చల్లగవ్వాలి. ఈ లోపు అయితే మనం పొటాటోస్ని తొక్కలు అయితే తీసేద్దాం. ఇప్పుడైతే ప్యాన్లో మళ్ళీ 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని ఇప్పుడైతే పొటాటోస్ని లైట్గా ఫ్రై చేసుకుంటాను. పొటాటోస్ని అయితే నేను అక్కడక్కడ ఘాట్లు అయితే పెట్టుకున్నాను, అంటే మసాలా అంతా లోపలికి వెళ్ళడానికి. లైట్గా ఫ్రై అవనివ్వాలి.
ఇప్పుడైతే తీసేస్తాను. మళ్ళీ 1 స్పూన్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు దీనిలో మనం పోపులు, కొంచెం అంత కరివేపాకు, ఇప్పుడు ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని అయితే వేసేస్తాము. దీనిలో నేను 1 స్పూన్ పెరుగు అయితే వేస్తున్నాను. ఇదిగోండి, 1 స్పూన్ పెరుగు. కొంచెం అయితే ఫ్రై అవ్వనివ్వాలి. ఇదిగోండి, ఫ్రై అయ్యింది, బాగా ఫ్రై అయిపోయింది, పచ్చివాసన అంతా పోయింది. ఇప్పుడైతే దీనిలో మనం కొంచెం అంత పసుపు, 1 స్పూన్ కారం, 1 spoon garam masala powder, 1 spoon salt. ఇప్పుడైతే బాగా కలుపుకుందాం. కొంచెం అయితే వాటర్ వేసుకున్నాం. ఇప్పుడైతే మన పొటాటోను కూడా వేసి బాగా కలుపుకుందాం. ఇదిగోండి, నేనైతే కొంచెం వాటర్ అయితే వేసాను. ఇప్పుడైతే మనం మూత పెట్టి ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకుందాం. మధ్య మధ్యలో కలుపుకోవాలండి, అడుగంటేస్తుంది.
ఇప్పుడైతే మూత అయితే పెట్టేస్తాం. అయితే చూద్దాం. ఇదిగోండి, ఇలా గుమగుమలాడే బేబీ పొటాటోస్తో ఆలు మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, చూడడానికి చాలా బాగుంది కదా, నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నేను పొటాటోస్కి అక్కడక్కడ ఘాట్లు అయితే పెట్టుకున్నాను, మసాలా అంతా దానికి లోపలికి వెళ్ళడానికి అయితే. ఇలా అయితే నేను స్టవ్ అయితే ఆపేస్తున్నా, చల్లారాక చాలా దగ్గర పడిపోతుంది. ఇంతేనండి, మన బేబీ పొటాటోస్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఆలు మసాలా కర్రీ అయితే అయిపోయింది. టేస్టీ టేస్టీ ఆలు మసాలా కర్రీ అయితే అయిపోయిందండి. ఇంతేనండి, చాలా సింపుల్గా అండ్ ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చూసి చెప్తానండి.
ఇదిగోండి మన ఆలు మసాలా కర్రీ. ఇప్పుడైతే టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉందని. చాలా బాగుందండి కూర అయితే. పిల్లలు పెద్దలు అస్సలు వదిలిపెట్టరు, అంత టేస్ట్గా అయితే ఉంది. ప్లీజ్ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.